శ్రీకాకుళం జిల్లాలో అక్రమ ఇసుక రవాణా అయితే యథేచ్ఛగా సాగుతుంది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలోనే ఉన్న అధ్యక్షుడే కలమట వెంకటరమణ కూడా నిన్న నాలుగు లారీలు అక్రమంగా తరలిస్తుంటే పట్టుకునే పరిస్థితి కూడా కనిపించింది. అయితే ఈ ఇసుక అక్రమ రవాణాలు కూడా ఆమదాలవలసలో యథేచ్ఛగా సాగుతున్నాయి. ఎందుకంటే గర్భ భూగర్భంలో ఉన్న దాదాపుగా అడుగు లోతులో ఉన్న కూడా అక్రమంగా ఇసుక తవ్వేసి ఆ కాసులు వర్షం అయితే కురిపిస్తుంది అయితే కొంత కొంత కేటుగాలు అని చెప్పొచ్చు. అయితే దీంతో పాటు మనకు దీనిపై మాట్లాడింది మనతో పాటు ఆ ఆమదాలకు సంబంధించిన సురేష్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఆమదాల వలసలో అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ అక్రమ ఇసుక యథేచ్ఛగా ఆమదాల వలస నుంచి కొనసాగుతుంది. అయితే ఈ యొక్క నారాయణపురం కుడికాలం నుంచి కూడా ఎక్కువగా జేసీబీలు కూడా పెట్టి తవ్వేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అక్కడ?
గత ప్రభుత్వంలో ఇసుక పూర్తిగా యథేచ్ఛగా చేశారు, అనధికారిక జేపీ కంపెనీలని కొన్ని కంపెనీలకి ఇచ్చారని చెప్పి చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా పటిష్టంగా చేసి అధికారులను అప్రమత్తం చేసి దొంగగా అసలు వెళ్ళకూడదని చెప్పి ప్రభుత్వ ఇసుక పాలసీ తెచ్చారు. కానీ ఇందులో లోపాలు ఏంటంటే ఇసుక రీచ్ ఇప్పుడు బూర్జ మండలం అండి, మాది గుత్తాలు, నేను ఆమదాల వలస ఇండిపెండెంట్గా మనం కంటెస్ట్ చేశాను ఆమదాల వలస నియోజకవర్గం నుంచి. బూర్జ మండలం ఖాకండ్యం అని ఒక ఇసుక రీచ్ ఇచ్చారు. దానికి ఆగస్టు ఒకటినే రోడ్లేసి ఆ రాత్రి ఇసుక వెళ్తుంటే ఆ రాత్రి ఆపాం. ఆ ఎవ్రీడే ఎస్ఐలకి సిఐలకి అందరికీ ఫోన్లు చేస్తున్నారు. లోకల్ అధికారులు ఏంటంటే పై రాజకీయ నాయకులు ఒత్తిడో లేకపోతే ఎవరో ఏం తెలియదు ఇక్కడ. ఆ రాజకీయ నాయకులు ఏమంటున్నారు, మా ప్రభుత్వం పటిష్టంగా ఉంది, మాదేం లేదు అని అనడం వల్ల ఈరోజు దీనిలో దొంగలు ఎవరో తెలియని పరిస్థితి అయిపోతుంది. అక్కడ నారాయణపురం ఆనకట్ట ఉందండి, రైతులకి ఇటు సాగునీరు అటువైపు ఎడమ కాలువ కుడి కాలువ కింద, అక్కడ అది డీసిల్టేషన్ పాయింట్ కింద ఇది ఇచ్చారు. డీసిల్టేషన్ పాయింట్ అంటే మనుషులు ఎత్తాలా, ఎత్తి స్టాక్ పాయింట్ చూపించాలి. అక్కడ అనధికారికంగా ఎవరో ఇవ్వని భూములు కూడా ఉన్నాయి. భూములు జిరాయితీలు రోడ్లు వేసి వాళ్ళకి వారం రోజులు పది రోజులని నిన్న కలెక్టర్ గారు వచ్చి సందర్శించారు, ఆర్డీఓ గారు వచ్చి సందర్శించారు. కానీ అక్కడ లోపాలేంటి, సీసీటీవీ పర్యవేక్షణ లేదు. బిల్లులు ఆరు గంటలకి ఐదు గంటల్లో బిల్లులు కట్ అవుతాయి, ఆరు వరకే ఇసుకెళ్ళాలి. కానీ ఆరు తర్వాత ఎనిమిదికి వెళ్ళినప్పటికీ మాలాంటి వాళ్ళు అడిగామనుకోండి, మీకు ఇక్కడ ఏంటి పని, లోకల్ వాళ్ళతో రెచ్చగొట్టడం. మేము గొడవలకి భయపడం, సమస్యలకి భయపడం. కానీ సమస్యలకి పోరాడినప్పుడు సమస్యలతో మాట్లాడడం కోసం వెళ్ళి గొడవలు పడే స్థితిలో లేము. ఒక అడుగు ముందుకేసి ఒక సమస్య మీద పోరాడడానికి వెళ్ళాం, దొంగతనంకి వెళ్ళలేదు. ఈరోజు దొంగలే దొరల్లాగా తిరుగుతున్నప్పుడు దొరగా ఉన్న వాళ్ళు దొంగతనంగా వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు కదా. పది మందిని వెనకేసుకోనో ఏదో కాసులు తీసుకోవడానికో డబ్బులు ఆడడానికో మేము వెళ్ళట్లేదు. అక్కడ జరిగినవి అక్కడ రీచ్లో ఇసుక కానీ డైరెక్ట్గా ఎత్తితే అది ఏమవుతుందంటే సుమారు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల పరిధి వాటర్ ఫ్లో పెరిగిపోయి పంట పొలాలు మునిగిపోయి అన్నీ ఉంటాయి. కొల్లివలస నుంచి నారాయణపురంకి దారి కూడా లేదు, కలెక్టర్ గారు పర్యవేక్షించినారు. రాత్రి మీద ఇసుక ఎవరు చేస్తున్నారో తెలియదు. ఆ ఇంతకు ముందు ర్యాంపు ఇసుక రీచ్ ఏదైతే డీసిల్టేషన్ పాయింట్ ఇప్పుడు ఇస్తే, ఇంతకు ముందు కనీసం డైరెక్ట్ నాగావళి నది గర్భంలోకి రోడ్లు వేసి ఉన్నాయి. ఎప్పుడు కర్రలతో బాటలు వేరు. మీరు వచ్చి చూడండి, గ్రావెల్ రోడ్లు వేసి ఉన్నాయి. మైన్స్ వాళ్ళు ఆరు గంటలకు వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత అక్కడ ఎందుకు స్టాఫ్ ఉంటారండి? స్టాఫ్ అక్కడ మిషనరీస్ ఆఫీస్ వెళ్ళిపోవాలి కదా. ఆ రాత్రి ఉండడం, మేము పడుకోకుండా ఎవ్రీ క్షణం మేము చేయము.
అంటే సురేష్ గారు, ఎక్కడ జరుగుతుంది, ఏ ర్యాంపులో అనుమతి ఉందా ఆ ర్యాంప్కి?
ర్యాంపుకు నిన్నటి నుంచి అనుమతి వచ్చిందండి. ఎనిమిది లారీలకి ఒక ట్రాక్టర్కి నిన్న పెర్మిషన్ వచ్చింది ఒకటో తారీఖున. ఆదివారం కదా రాదని మేము సాయంత్రం వెళ్ళడం జరిగింది. చెక్ పోస్ట్ దగ్గర విధులు నిర్వహిస్తున్న పోలీసులు కానీ రెవెన్యూ సిబ్బందితో మేము మాట్లాడాం. అక్కడ ఉంటే గ్రామస్తులను ఉసిగొల్పి గ్రామస్తులు వచ్చి మా మీద దాడి చేస్తామంటున్నారు. తప్పేమీ చేయలేదు. నేను లారీ పట్టుకుని ఇసుక దొంగతనంకి వెళ్ళలేదు, నా మీద దాడి. దొంగతనంకి వచ్చిన దొరలా పంపిస్తున్నారంటే ఇక్కడ ఏం జరగకపోతే పంపిస్తారు చెప్పండి. ఈరోజు టన్ను రెండు వేల రూపాయలు అమ్ముతున్నారు వైజాగ్లో. అంటే ఒక నలభై టన్నుల లారీ వెళ్తే ఎనభై వేలు లక్ష రూపాయలు వెళ్తే యాభై వేలు మిగులుతుంది. దొంగతనానికి ప్రోత్సహిస్తున్నారు. ప్లస్ ఈరోజు కలెక్టర్ దగ్గర కూడా గ్రీవెన్స్ ఇచ్చాం ఆ దీని మీద. ఆ గతంలో గుత్తాయిల గ్రామంలో ఉండే ఆక్రమించిన స్థలాలు తీశారు, దాని మీద కూడా. అయితే ఇసుకకి సంబంధిత సీసీ కెమెరాలు ఏర్పాటు లేదు, సంబంధిత స్టాఫ్ లేరు. మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆరు గంటలకు వచ్చేస్తున్నారు, ఆ బిల్లులు ఇచ్చేసి రెవెన్యూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరికి ఏమీ తెలియట్లేదు, వాళ్ళకి దిశానిర్దేశం లేదు. అక్కడ ఉండే వాళ్ళు లోకల్ పర్సన్స్, నాయకులు, లోకల్ వాళ్ళకి ఏం అవసరం అండి? లోకల్ వాళ్ళు ఉండి దాన్ని ఇష్టాసారం చేస్తారు. రాత్రి దొంగ లారీలు వస్తున్నాయి, ఆరు తర్వాత చెక్ పోస్ట్ గేట్ లోపలికి వెళ్ళడానికి లేదు, ఎందుకు అనుమతిస్తున్నారు అంటే ఇక్కడ అందరి పాత్ర ఉంది. పోలీసు, రెవెన్యూ, మైన్స్ అందరూ కుమ్మక్కు అయిపోయి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటటువంటి చర్యలు తీస్తున్నారు. మరి దీని మీద ప్రభుత్వం స్పందించాలి, అక్కడ సరైన పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలి. ఆ జిరాయితీ భూములు నిలిచి రోడ్లు వేశారు, వాళ్ళకి చెప్పకుండా వాళ్ళ భూముల్లోంచి రోడ్లు వేస్తే వాళ్ళు రేపు పంటకు వచ్చినప్పుడు గ్రావెల్ రోడ్స్ వేసారండి, మట్టితో కాదు. మరి రేపు వాళ్ళు ఎలాగా దానికి ఏమైనా చేసుకోవడానికి తోటలు ఉండి క్లియర్ చేయాలి, వాళ్ళకేం లేదు, నష్టపరిహారం మేము ఇవ్వట్లేదు. ఎవరైతే వాళ్ళు గొడవలు పార్టీల పేరుతో, అక్కడ పార్టీలు లేదు, చేస్తున్న రీచ్ ప్రభుత్వం చేస్తుందని చెప్పి అందులో పార్టీల ఇన్వాల్వ్మెంట్ ఎందుకండి? సమస్య ఉంది అక్కడ. కొలివలస నుంచి నారాయణపురం వచ్చే దారిలో రోడ్డు లేదు, ఇటు గుత్తాయి లక్కులపేటకి రోడ్డు లేదు. అక్కడ
మీరు చివరిగా ఈరోజు కలెక్టరేట్కి కలెక్టర్ గారికి ఎటువంటి మీకు అంటే ఎటువంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
రాత్రి టైం తర్వాత జరిగిన అక్రమ రవాణాని అరికట్టాలి, వచ్చే ప్రజలు వెళ్ళే రవాణా సౌకర్యం కల్పించాలి. కనీస రోడ్లు కూడా ఏర్పాటు చేయకుండా ఇసుక రీచ్లు ఏర్పాటు చేస్తే ఎలాగా? రోడ్లు మౌలిక వస్తువులు ఏర్పాటు చేసి మీరు ఇసుక పట్టుకెళ్తారా, గ్రానైట్ పట్టుకెళ్తారా, పట్టుకెళ్ళండి. కనీసం సైకిల్ వెళ్ళడానికి బండి వెళ్ళడానికి దారి లేకపోతే మీరు భారీ భారీవి ప్లస్ ఇరవై టన్నులకు బిల్లు ఇచ్చి నలభై టన్నులు ఇసుక ఎత్తిన లారీలు వస్తున్నాయి, యాభై టన్నులు ఎత్తినవి. అవన్నీ పటిష్టంగా దాని మీద లోపాలని సరిచేసుకొని ఒక సక్రమం చేయాలి. దొంగ ఇసుక రవాణా ప్రతిరోజు రాత్రి జరుగుతుందండి ఆరు గంటల తర్వాత. మేము పోలీసులకి ఫోన్ చేస్తే మా మీద తిరిగి కేసులు పెడతామంటున్నారు.
అయ్యే మా మీద ఎందుకు పెడతారు? నేను ఇసుక పట్టుకెళ్ళిపోతాను, ఇసుక పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పిన వాళ్ళ మీద పెడతామంటే ఎలాగా? మేము కేసులకు ఓకే, కానీ ఆ కేసులు పెడతారని మేము జడిసిపోయి బయటికి రాకపోతే, అడిగేవాడు లేకపోతే ప్రతి వాడు కూడా ఇంకా నచ్చినట్టు చేస్తాడు. ఆడి ప్రజాస్వామ్యంలో ప్రతి వాడికి అడిగే రైట్ ఉంది, అడగడానికే ఉన్నాము, సమస్య ఉన్న దగ్గర పోరాడుతున్నాం తప్ప దాన్ని పటిష్టంగా చేయాలి. లోకల్ పోలీసు రెవెన్యూ అండ లేకుండా దొంగతనం అయితే జరగదండి. దాని మీద కలెక్టర్ గారిని మేము విన్నవించాం, ఎస్పీ గారికి కూడా ఇచ్చాం. మా మీద థ్రెటనింగ్ ఉందని చెప్పి కూడా దాని గురించి అన్ని రకాల కంప్లైంట్లు ఇవ్వడానికి ఈరోజు కలెక్టరేట్కి వచ్చాం.
మొత్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక తీసుకున్న ఇసుక విధానాన్ని అయితే కొంత అక్రమార్కులు అయితే తన కంబ కబంధ హస్తాలతో అయితే ఎప్పటికి కూడా అక్రమాలు జరుగుతూనే ఉన్నాయని చెప్తున్నారు. అయితే దాదాపుగా కొల్లివలస నుంచి కూడా గుత్త వెళ్ళే రోడ్డుకి కనీసం సైకిల్ వెళ్ళే మార్గం కూడా లేని ప్రాంతంలోనూ కూడా దాదాపుగా నా కంటైనర్లు అయితే కంటైనర్లు కంటైనర్లు ఇసుక అయితే తరలించిపోతున్నారు. అయితే రాత్రి ఆ ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ రహదారిలో భారీ కంటైనర్లతో అక్రమంగా ఇసుక అయితే తరలించిపోతున్నారని కూడా చెప్తున్నారు. అయితే ఈ యొక్క ప్రాంతంలో మేము అడిగినప్పుడు కూడా పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం ఎవరు కూడా పట్టించుకోవట్లేదంటూ కూడా స్థానిక స్థానిక గ్రామస్తులు అయితే సురేష్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే మరోపక్క ఇలాంటి అధికారులు ఆ నిమ్మక నీరెత్తినట్టు ఉంటున్నారు కానీ ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్ కూడా ఆ ఫిర్యాదు చేసామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇలాంటి అక్రమాలను అడ్డుకట్టవలసిన అధికారులే ఇలా కళ్ళు మూసుకొని నిమ్మక నీరెత్తన ప్రయత్నం అయితే చేస్తున్నప్పుడు కూడా ఏం చేయాలనేది తెలియకుండా ఉన్నది. అందుకే కలెక్టర్కి ఈరోజు ఫిర్యాదు కూడా చేసామంటూ కూడా సురేష్ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, ఆదాయం తెలుగు, శ్రీకాకుళం.